హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో అయితే షాపింగ్కి ఒకరోజు సరదాగా అట్లా బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఆషాఢం కదా, ఫెస్టివల్ సీజన్ కదా, మంచి మంచి ఆఫర్స్ పెట్టారంటే ఒకసారి సరదాగా వెళ్ళా ఫ్రెండ్స్. ముందుగా అయితే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అలా ఆటోలో అయితే బయటకు వెళ్ళిపోయాం. మీలో ఎంతమందికి షాపింగ్ చేయడం ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాకైతే భలే ఇష్టం. ఆ రోజు నీరసంగా పడుకున్న షాపింగ్ అంటే ఎగిరి గంతేసి వెళ్ళిపోవడమే, మనతోటి అట్లుంటుంది మరి. చీరలు అంటే ఆడవాళ్ళకి పిచ్చి కదా ఫ్రెండ్స్, ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? శారీస్ అయినా డ్రెస్సులు అయినా. అలాగే నేను కూడా బయటకు వెళ్ళాను. కేజీ లెక్క ఇవన్నీ చూస్తున్నవి కేజీ సిక్స్ హండ్రెడ్ రూపీస్. అంటే మనకి ఎన్ని శారీస్ దిగుతాయో ఆ పట్టు చీరలు, డైలీ వేర్ శారీస్ మనకి ఏది నచ్చినా కూడా ఆఫర్లు పెట్టారు. హన్మకొండ అయినా వరంగల్ మాంగళ్య షాప్ తెలుసు కదా మనకు, పెద్ద మాంగళ్య షాప్లో హన్మకొండలో ఉంటుంది, వరంగల్లో ఉంటుంది. చుట్టుపక్కల ఏరియాలలో అయితే ఫుల్గా అసలు ఎలా అసలు రష్ అంటే అంత ఘోరంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్గా శారీస్ అయితే బాగున్నాయి, ఆఫర్ అయితే పెట్టారు. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే వెళ్ళండి, ఒకసారి చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే పక్కనే టెన్ రూపీస్ ఇవి చూపిస్తున్నాయి అన్నీ, ఏది కొన్నా టెన్ రూపీసే. అలా అవి కూడా ఒకసారి రౌండ్ వేసా. కొన్ని కొన్ని తీసుకున్నా, ఎక్కువ ఏం తీసుకోలేదు. నేను డైలీ వెళ్తూనే ఉంటా అప్పుడప్పుడు బయటికి, వన్ వీక్ ఒక్కసారి. అలా ఒక పక్కన వాళ్ళ అమ్మలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకుంటామంటే తీసుకెళ్ళా. ఇక వాళ్ళు తీసుకుంటుంటే నేను వీడియో షూట్ చేసుకున్నా. అమ్మ కోన్లు తీసుకుంది, క్లిప్స్, కొన్ని మసాలా ప్యాకెట్లు. ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ టెన్ రూపీసే, ఏవైనా టెన్ రూపీసే. చూసడమే ఆనందం, కొనడం తక్కువ. అయితే నేను ఎక్కువ అసలు కొనడానికి ఏమి ఇష్టపడను. కొన్ని కొన్ని అవన్నీ టెన్ రూపీస్ మాత్రమే, ఎంత బ్రాండ్ అయినా అన్నీ టెన్ రూపీస్ మాత్రమే. మీలో ఎంతమందికి ఇష్టం షాపింగ్ చేయడం? ఓకే ఫ్రెండ్స్, ఫుల్గా చేసేస్తున్నారా శారీసు, అలాగే జ్యువెలరీ అన్నీ ఆఫర్లు పెట్టారు. ప్రతి ఒక్క షాప్లో అయితే ఈ ఆఫర్ మాల నడుస్తుంది. ఆషాఢం శ్రావణం రెండు ఈ టూ మంత్స్ వరకు ఫుల్ రష్. అసలు ఎలా క్యూ కడుతున్నారంటే రేషన్ షాప్లో మనం మనం బియ్యం తీసుకోవడానికి మనం ఎలా క్యూ కడతామో అలా ఉన్నారు. ఆ బిల్లు వేయించుకునే కౌంటర్ కాడ అయితే ఘోరంగా ఉన్నారు, ఫుల్ పబ్లిక్. అలా మనం ఎడ తొక్కేస్తారా అని అంత భయం ఉంది, అంత ఫుల్ రష్. టాప్స్ అయితే త్రీ హండ్రెడ్కి త్రీ, అలా కేజీ లెక్క మాంగళ్య షాప్లో ఆఫర్ పెట్టారు. అలా తీసుకొని ఈ పక్కనే ఇవి కూడా అన్నీ తిరిగేసా. ఇవన్నీ టెన్ రూపీస్ మాత్రమే. చూసేసి స్పూన్లైనా మనకు పిల్లలు ఆడుకునేటి ప్రతి ఒక్కటి ఏదైనా టెన్ రూపీస్ ఆఫర్ పెట్టేశారు. అవి ఎప్పటికి ఉంటాయి.
మరి వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఇలాంటి షాపింగ్ వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నాకు చుట్టుపక్కల ఏదన్నా ఏరియాలో స్పెషల్ ఆఫర్స్ కానీ షాపింగ్స్ మాల్స్ కానీ చూసి మీకోసం వీడియో ట్రై చేస్తా ఖచ్చితంగా. ఇక్కడైతే షాపింగ్ మాల్లో ఈ క్లిప్ మిస్ అయింది చూసారా, క్యూ అదంతా బిల్లు వేసుకునే వాళ్ళే, బిల్లు వేసుకోవడానికి క్యూ కట్టేసాం మాంగళ్య షాపింగ్ మాల్లో. అది క్యూ కట్టేసి వరుసగా లైనింగ్గా ఒక్కరు మిస్ అయినా కూడా ముందుకు వెళ్ళనియరు, కంటిన్యూగా క్యూ కట్టి రావాల్సిందే. ఇవి తీసుకున్నాము. పక్కనమ్మ నైటీలు తీసుకుంది, ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ వచ్చాయి. అంటే క్వాలిటీ కాటన్ టైపు బాగానే ఉంది. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ అవన్నీ తీసుకున్నాము. ఇక్కడైతే ఇవి కనిపిస్తున్నాయి కదా ప్లాజా పాయింట్ లెక్క పిల్లలకు డైలీ వేసుకునేవి, హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇదైతే మిడ్డీ, అది వెయ్యికి టూ అంట అవి మిడ్డీలు. చూసామంతే వీడియో కోసం. ఇవైతే డైలీ వేసుకునే పాయింట్లు పిల్లలకు నైట్ వేర్ టైపు బాగున్నాయి. హండ్రెడ్ రూపీస్కి ఒకటి, అంటే ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్, మనం ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంటికి వచ్చాక ఆ వీడియో కోసం నైటీలు చూసారా, క్లాత్ మీకు ఎలా ఉందో చూడండి, బాగుంది. డైలీ వేసుకోవడానికే కదా, ఏం కాదు. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్. అవన్నీ కలర్స్ చూసేయండి. క్లాత్ అయితే బాగానే ఉంది, లెంత్ కూడా హైట్ ఎంత హైట్ ఉన్నా కూడా సరిపోతుంది. అలాగే పక్కనే వెజిటేబుల్స్ మార్కెట్ ఉంటే ఇవాళ మొత్తం షాపింగ్లో తిరగడమే సరిపోయింది. అంతే, కొంచెం రెస్ట్ దొరికితే చాలు నాకు, వెళ్ళిపోతా. ఇంట్లో ఏం లేకున్నా అప్పుడే గుర్తుకొస్తాయి నాకు. ఇంకెందుకు టైం వేస్ట్ చేయడం అని అటు షాపింగ్ మాల్కి వెళ్ళి, అటుపక్క టెన్ రూపీస్ బజార్కి వెళ్ళి అందులోనే కొరియర్ మార్కెట్ ఉంటే అవి హాఫ్ కేజీ బీరకాయలు హాఫ్ కేజీ, మనకు నానబెట్టినవి ఉంటాయి కదా బొబ్బర్లు, మార్నింగు ఈవినింగ్ కానీ స్నాక్ ఐటెం లాగా తినడానికి, అవి కూడా టెన్ రూపీసే, టెన్ రూపీసు అవి. మసాలాలు నేను టెన్ రూపీస్ బజార్ చూపెట్టా కదా, అవన్నీ అక్కడ దొరుకుతాయి, పది రూపాయలు మాత్రమే దొరుకుతాయి. అవన్నీ ట్వంటీ రూపీస్, మిల్ మేకలు ట్వంటీ రూపీస్. అది మనకి ప్యాకింగ్ చేసి ఏ ఐటెం కావాలంటే అట్లా తీసుకోవచ్చు. అవి కోన్లు కూడా టెన్ రూపీస్ మాత్రమే, రెడ్ కోన్ అది.
ఇవన్నీ టెన్ రూపీస్ బజార్లో తీసుకున్నా. ఇవన్నీ పచ్చిమిర్చి, సోరకాయ, ఇంకా అలా కూరగాయలు తీసుకొచ్చిన తర్వాతకి ఈవినింగ్ టైంలో కొంచెం టైం దొరికిందని ఇంట్లో అలాగే కొన్ని కొంచెం సరుకులు అయిపోయినాయి, కిరాణా సరుకులు. డిమార్ట్కి వెళ్ళాము. డిమార్ట్కి వెళ్ళిన తర్వాతకి ఇక్కడ ఏమేమి ఆఫర్లు ఉన్నాయో మీకు చూపిస్తున్నా. ఏవైనా హండ్రెడ్కి టూ అలా బాక్సులు అవన్నీ చేతిలో పట్టుకున్నా కూడా అది only thirty nine rupees, forty nine rupees. ఈ కప్పు టీ తాగే కప్పు కూడా ఫార్టీ నైన్ రూపీస్. డిమార్ట్లో చాలా ఆఫర్లు పెట్టారు ఫ్రెండ్స్. మీ చుట్టుపక్కల కూడా ఇప్పుడు ఆషాఢం కదా, వెళ్ళి రండి, ఒకసారి ట్రై చేయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. నేను అన్నీ ట్రయల్ చేసా కానీ ఏం తీసుకోలేదు. నేను అప్పుడు అప్పుడు తీసుకుంటానే ఉంటా, కానీ ఆఫర్ పెట్టినాయి అని మీ అందరి కోసం చూపిస్తున్నా అంతే. ఇక్కడ ఫ్లవర్లు అయితే రియల్లీ అసలు బయట ఫ్లవర్స్ ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి, ప్లాస్టిక్ ఫ్లవర్ లాగా లేనే లేదు, భలే ఉన్నాయి అన్ని రోజ్ ఫ్లవర్స్, డెకరేషన్ ఐటము ఎంత బాగుందో అసలు. మన ఇంట్లో హాల్లో పెట్టుకుంటే ఇలాంటివి ఎంత అట్రాక్షన్గా ఉంటుంది. ఇవైతే రియల్ ఫ్లవర్ లెక్కనే ఉన్నాయి. వన్ ట్వంటీ నైన్ రూపీస్ అది. ఎంత బాగుందో చూడండి, వైట్ కలర్ ఫ్లవరు. అన్నీ ఒక్కొక్కటి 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 అన్నీ చూసుకున్నా. ఇవైతే మనము విడిగా ఇట్లా ఫ్లవర్ దొరుకుతాయి, నైంటీ నైన్ రూపీస్ అదొక సెట్టు. అలా తీసేసుకొని మనకి విడిగా గ్లాసులు కూడా అక్కడ సైడ్కి అమ్ముతారు. అవి ఇవి ఇట్లా చేసేసుకొని హాల్లో పెట్టుకుంటే బాగా ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. నైంటీ నైన్ రూపీస్ అది ఓన్లీ. రియల్లీ ఫ్లవర్స్ లెక్కనే ఉన్నాయి. ఇంకా అంతే, అవన్నీ ట్రైల్ వేసుకొని ఇంట్లో కొన్ని కొన్ని సరుకులు అయిపోయినాయి. పప్పులు, ఉప్పులు, కొంచెం శనగపప్పు, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్ అవన్నీ తీసేసుకొని ఈవినింగ్ టైంలో అలా అలా కొంచెం సరుకులు తీసుకొని ఆఫర్స్ ఏమంటే చూసుకొని కొంచెం వీడియో తీసేసుకొని వచ్చాము. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఒక పని, కానీ అవన్నీ మళ్ళీ స్టోర్ చేసుకోవడం మళ్ళీ ఇంకో పని. అయితే మళ్ళీ ఎమ్మటే పక్కకి ఏం పెట్టేయలేదు, అవన్నీ మళ్ళీ బాక్సులు తీసేసుకొని సర్దేసుకోవడమే. కూరగాయలు తెచ్చినవి అవన్నీ ఫ్రిడ్జ్లో, మీకు ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా కూరగాయలు ఒక వీడియో చూపిస్తా. అవైతే ఈరోజు కొన్ని తెచ్చాను కూరగాయలు, అవన్నీ ఏం స్టోరేజ్ చేసే చూపెట్టలేదు వెజిటేబుల్స్. ఇవైతే కొన్ని కొన్ని ఇంట్లో సరుకులు కొన్నే తెచ్చాను. అలా టైంపాస్కి వెళ్ళి పక్కనే కదా అలా వెళ్ళి చూసి ఆఫర్స్ కోసం వెళ్ళా. ఇంకా వెళ్ళాం కదా కొన్ని కొన్ని తీసుకొని వెళ్ళాం. అవి కొన్నిటికి ఎంత ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. శనగపప్పు, మినపప్పు అవన్నీ తీసుకున్నా అంతే ఫ్రెండ్స్. తీసుకున్నవన్నిటిని మళ్ళీ బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నా. దేని దానికి పోసేసుకొని పప్పులు, కందిపప్పు వచ్చేసి వన్ ఫార్టీ రూపీసే ఉంది ఫ్రెండ్, రేట్ తగ్గింది అనుకుంటా నాకైతే అనిపించింది అలా. హాఫ్ కేజీ తీసుకున్నా అంతే. దేని దాన్ని వేసుకొని స్టోరేజ్ పోసేసుకున్నా. మంచిగా ఈ టైంలో ఈవినింగ్లో మంచిగా వేడి వేడి టీ తాగేసి రిలాక్స్గా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నా అంతే. ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేసేసుకొని మీరేం చేస్తారు ఖాళీ టైంలో? నేనైతే ఇంట్లో ఉండను, షాపింగ్ ఏదో ఒకటి గుర్తుకొస్తుంది ఆ టైంలో వెళ్ళేసి రావడమే. వెళ్ళేసి కొన్ని కొన్ని సరుకులన్నీ తీసుకొచ్చుకొని ఖాళీ టైం దొరికినప్పుడేగా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఎందుకు మనం బయటకు వెళ్తాం. ఇంకా ఈరోజు మొత్తం షాపింగ్ తిరుగుడే సరిపోయింది. డే మొత్తం నాకు ఇలా గడిచిపోయింది, షాపింగ్లతోటే గడిచిపోయింది. కూరగాయల మార్కెట్కి వెళ్ళా, షాపింగ్ మాల్కి వెళ్ళా, డీమార్ట్కి వెళ్ళా. ఇవన్నీ మీకు కూడా ఇలాంటి వీడియో కావాలంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మంచి మంచి షాపింగ్స్ మాల్ ఆఫర్స్ ఏమన్నా మీకోసం వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తా ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇస్తే కదా ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతాయి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? అటుకులు అటుకులు కూడా హాఫ్ కేజీ తీసుకున్నా. ఇవన్నీ ఏదో మాట్లాడకుండా వీడియో తీసుకుంటూ ఇవన్నీ సర్దేసుకుంటున్నా. సర్దేసుకున్న తర్వాతకి మాకైతే వర్షాలే లేవు ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎట్లా ఉన్నాయి? వేడి మాత్రం ఫుల్గా ఉంది, వర్షాలు లేవు, ఏం లేవు. వర్షాలు లేవు, ఏం లేవు. ఆఫర్స్ అయితే పెట్టిర్రు ప్రతి ఒక్క షాప్లో. అమ్మో ఏమంటారు కదా, ఉష్కేస్తే రాలన్నట్టున్నాయి షాపింగ్ మాల్స్లో జనాలు అయితే. ఫెస్టివల్స్ అంటే అంతే కదా ఆడవాళ్ళకు. ఫ్రెండ్స్ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.